నిలబడితే
ఏం బాగా పట్టుకో. ఓ అలాగే.
ఉండు అరే
అవి చెమట కంపు కొట్టారు చూడు బాగారు. మరి మా అక్క పక్కన నిలబడారు కదా, మరి ఏసి నిలబడతారా వేయకుండా నిలబడతారా? అదేనండి, తీసి నిలబడతారా తీయకుండా నిలబడతారా?
అద్దాలండి, అద్దాలు అద్దాలు
ఆ మా అక్కను కూడా గుర్తు లేకుండా వచ్చానండి. మా అక్క పక్కన చెయ్యేసామనుకో చాలా అందంగా.
అయ్యో నాకు పెట్టడమే తెలుసు, తీయడం తెలియదు. మీరే తీయండి.
ఏంటండి
నాకు పెట్టుకోవడమే ఇట్లా తెలుసు.
అంటే ఇప్పుడు తీశారు కదండి, ఇప్పుడు తీశారు కదా.
తీసానా?
అక్క పోనీలే, ఎప్పుడు ఒకటి చేసేవాడు కదా, మనం తీద్దాం ఈ మాటకి.
సరే కానీ పోనీ చిత్ర,
ఇదో బాగారు ఎలా ఉండవు చెప్పనా?
నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు కెమెరా ఉంటే ఫోటో తీసుకుందని.
చెప్పానా? ఏంటి అబ్బో బాగా ఫోటో తీసుకుంటారా కెమెరాతో?
ఫోటో సరే కానీ అది ఎందుకు అలాగంటున్నారు?
నా దగ్గర ఉందండి చిన్నది.
ఏంటి
అదేనండి కెమెరా.
కెమెరా అండి, కెమెరా
ఇంత చిన్న కెమెరాలో నా బొమ్మ పడుతుందా?
అస్సలు పట్టదండి. కానీ
అరే
ఏముండవు నీకు ఆ సంగతి తెలియటంలా. ఇప్పుడు ఇంతనే ఉన్నది 1,00,000 రూపాయలు కెమెరా. నీ బొమ్మ అయింది, నీళ్ళు పెట్టి నీ ఎట్లా 4-5 పడతాయి దాంట్లో 1,00,000.
షిప్పు ఉందా?
ఏ పాపం దీన్ని చూసి అట్ట అనుకుంటే ఎట్టా?
చిత్ర అది సరే కానీ యూట్యూబ్ మాది కూడా యూట్యూబ్ ఉందండి.
అదే షిప్ ఉందేమో. నాది యూట్యూబ్ ఉంది, యూట్యూబ్.
మా అక్కడ కూడా ఫేస్బుక్ లో ఉన్నాయి కానీ బాగారు.
బా నా పక్కన బావగారు ఎలా ఉన్నారు?
ఏమండి దో బాగారు, మా అక్క శ్రీదేవి, నువ్వు చిరంజీవి లక్కున్నారండి.
నువ్వు ఇచ్చావు. ఇప్పుడు ఎలా ఉంది
చేయి చేయి
కలిపి చెప్పనా? పాపం పోనీ లెక్క వేసుకుని ఎప్పుడు ఒకసారి వేసుకునేది.
ఏందండి, మీరిద్దరు దగ్గరకు వస్తే నాది బయటికి కనిపిస్తలేదు ఫేస్.
ఏమండి మధ్యలో పడి నలిగిపోయి ఉంటుంది కదా, మీది ఎట్లా కనపడుతుంది మా ఇద్దరి మధ్యలో?
వేసే కదా.
ఏమండి బాగారు చెప్పనా? అలివేలు మంగమ్మ బీపీ నంచన మధ్యలో వెంకటేశ్వర స్వామి నల్లగా ఉన్నారండి.
అది ఏమండి, అద్దం ఉంటే ఎగాదిగా చూసుకోవాలని ఉంది.
అబ్బా మీరు ఎప్పుడు అడుగుతారా నేను ఎప్పుడు చెప్దాం అనుకున్నాను బాగారు. మరి నా గదిలో నా బుల్లి ఎంత ఉందా?
నీ అద్దం ఆగా ఆగు, తొందరపాటు ఎందుకు?
నా గదిలో
కొంచెం టైం ఉంది నీకు ఇంకా. అండి
ఏమండి?
ఈ అద్దంలో నేను బొమ్మ చూసుకోవాలని చూడే,
అది చిన్న అద్దం కదండి.
మీరే చెప్పండి.
అవునండి.
చిన్న అద్దంలో ఇంత పెద్ద బొమ్మ నేను ఇట్లా దూకాలంటే నాకు ఆ బొమ్మ కనిపించదు.
అవును కదా, అస్సలు పట్టరు, అస్సలు పట్టరు.
ఆహా,
అమ్మ గదిలో పెద్ద అద్దం ఉంది, విశాలంగా చూసుకోండి. ఏకాదిగా ఏకాదశి మా అమ్మ తెస్తా ఉంది.
ఆగు ఆగు, అన్నిటికీ తొందరే దీనికి. మీ అమ్మ అద్దంలో నా బొమ్మ చూసుకోవాలి.
అవును చాలా పెద్దదండి.
ఇక పోయిన సంవత్సరం అప్పుడు తొలి ఏకాదశి జాతరలో భోజనాల కాడ మీ అమ్మ అద్దాన్ని తొక్కితే ముక్కలు ముక్కలు అయిపోయింది.
ఓయ్
అవునండి, మీకు చూడలేదేమో, దానికి మేకప్ చేసింది మీ అమ్మ.
మా అమ్మ అద్దమొద్దు, నా చెల్లి అద్దమొద్దు, కానీ నా గదిలో కావాల్సిన అందాలు వస్తావా? అందమైన
ఒక్క 5 నిమిషాలు టైం ఇయ్యి. లేక లేక అవకాశం వచ్చింది. దాదాపు 20 ఏళ్ళ నుంచి ఇద్దరం కలవలేదు.
రోజన.